యాదవ కులదైవం మల్లన్న స్వామి పట్నాలు శివపార్వతుల కళ్యాణ మహోత్సవం ఆదివారం రామగుండం కార్పొరేషన్ యాదవ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. గోదావరిఖని యాదవ సంఘం భవనంలో యాదవ సంఘం అధ్యక్షులు పాతపల్లి రవికుమార్ అధ్యక్షతన చల్వ పందిర్లు వేసి మల్లన్న భక్తులకు, యాదవ కుల బాంధవులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తూ అంగరంగ వైభవంగా శివశక్తుల తాండవంతో ఒగ్గుడోలు బృందం వాయిద్యాల నడుమ మల్లన్న పట్నాలను వేశారు. భక్తులందరి సమక్షంలో యాదవ సాంప్రదాయంలో శివపార్వతుల కళ్యాణం జరిపించారు. కళ్యాణం అనంతరం భక్తులు తీర్థ ప్రసాదాలు స్వీకరించి సంఘ సభ్యులు ఏర్పాటు చేసిన అన్నదానంలో పాల్గొన్నారు.
కాపులా ఇంటికి కన్న కొడుకునంటివి, మారు జాతి ఇంటికి మరవన్న కొడుకునంటివి, నువ్వు కోటి గొల్లని నల్ల మల్లన్నా. కోటి గొల్ల నిన్నల్లా మేటైన అల్లుందంటివి, 7 కోట్లు గొర్రెలను ఎలకోటి మందలు వేస్తేవయ్యా. వాసింగాలతోని బ్రహ్మ ముళ్ళతోని 7 గడి ఎల్ల మల్లన్నా. పరసవడు రాలంగా పేపసు ఉరువంగా నువ్వు పెళ్లి కొడక వైద్యవయ్యా. తలచిన వారికి తలదాపు మెత్తనన్నవు, కాదన్న వారికి లేడన్న వారికి నువ్వు అగ్నిదేవుడ వారి మల్లన్నా. అగ్నిదేవుడవై అంతటా మెలకుంటివయ్యా. కట్టు ఓతుల బంధానము నీది కడలి రామాయయ్యా. షష్ఠి 7 వారాలు సావనమేడు వారాలు నిష్టకేడు పూజ అయ్యా. కాశీలా పుట్టింది కచ్చపల్ల బండారి, మక్కల పుట్టింది నీ మాయ బండారి వల్ల. పుట్టడు బండార్లా
సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coalbelt area, Krishna MRI scan centre. 24 గంటలు emergency service. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. Contact 88862467777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, MD DM, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number 8499933303, 9989497898.